Welcome to Jana News. నేను మీ రచిత.
శ్రీరాముడి సాక్షిగా మల్కాజ్గిరిలో బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఓటమి పాలవుతున్నారని Congress party GHMC floor leader Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డికి, ఆమె భర్త మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రాంతంతో ప్రజలతో సంబంధాలు ఉన్నాయని అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి పదే పదే స్థానికతపై మాట్లాడుతున్నాడని, ఇవి వార్డు ఎలక్షన్లు కాదని చురకలు అంటించారు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత 3 నెలల్లోనే బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయిందని అన్నారు. స్థానిక MLA Sudheer Reddy BJP party కోసం పనిచేస్తున్నాడని, ఎన్నికల 3 రోజుల ముందు తాను ఎవరితో ఏం మాట్లాడాడో బయట పెడతానని చెప్పారు.
శ్రీరాముని సాక్షిగా చెప్తున్నా, మల్కాజ్గిరిలో రాజేందర్ ఓటమి ఖాయము. సునీతా మహేందర్ రెడ్డి గారికి 15 సంవత్సరాల రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జెడ్పీ చైర్మన్ గా ఆమె చేసిన అనుభవం ఉన్నది. దానితో పాటు సునీతా మహేందర్ రెడ్డి గారి భర్త మహేందర్ రెడ్డి గారికి మంత్రిగా చేసిన అనుభవం ఉన్నది. ఇక్కడ ప్రజలతో సన్నిహిత్యం ఉన్నది. ఇంకో ఆయన లొకాలిటీ గురించి మాట్లాడతాడు, ఇంకో కాంటెస్టెంట్ ఈడ. నేను ఒకటే అడుగుతున్నా లక్ష్మారెడ్డి గారికి, అసలు పార్లమెంట్ అంటే ఏందో తెలుసా మీకు? మీరు కొట్లాడాల్సింది లోకల్ మున్సిపాలిటీలా కాదండి మా కోసము, మీరు కొట్లాడాల్సిందే ఢిల్లీలా. మరి నువ్వు ఢిల్లీకి పోతే నువ్వు లోకల్ కావు కదా ఆడ మళ్ళా. మరి నువ్వు లోకాలిటీ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నేను లోకల్ నాన్ లోకల్ అనే పదం అనేది యూజ్ చేస్తున్నప్పుడే నీకు ఎంత అవగాహన ఉంది సిస్టమ్ పైన, అసలు పార్లమెంట్ అంటే ఏంది అనేది నువ్వు తెలుసుకో ఫస్ట్. ఈడ ఇది మినీ ఇండియా. ఇది 38 లక్షల ఓట్లతోనున్న కూడుకున్న మల్కాజ్గిరిలా లొకాలిటీ అనే పదం చాలా తప్పు పదం అంటే యూజ్ చేయాల్సింది. నువ్వు ఢిల్లీలో కొట్లాడాలి నాయన మా కోసము, గల్లీలో నువ్వు మాట్లాడాలి. ఒకవేళ నువ్వు గల్లీలో నువ్వు లొకాలిటీ అనుకుంటే లోకల్ వార్డ్ మెంబర్ కాంటాక్ట్ చేయి, అప్పుడు లోకల్ గా మాట్లాడుకో. ఎనీయో ఖచ్చితంగా సునీతా మహేందర్ రెడ్డి గారు మరొకసారి చెప్తున్న రాముని సాక్షిగా గెలుస్తుంది. అసలు ఈ రాష్ట్రంలో వేరే పార్టీలు ఉన్నాయా? ఒక్క పార్టీని చూపించండి నాకు, ఉన్న పార్టీని ఈ పార్టీ ఉందని చెప్పు. ఏడన్నా చూసినావా అన్న? 3 నెలల్లో పార్టీ కొలాప్స్ అయిన పరిస్థితి ఏడన్నా చూసిర్రా మీరు? అసలు పార్టీలు కొలాప్స్ అయింది, 3 నెలలు ఖతమైపోయిన పార్టీ ఏదన్నా ఉందంటే టీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇక మీరు బీజేపీ పార్టీ గురించి మళ్ళొకసారి చెప్పమంటే ఒక విషయం చెప్తా. రాముడు, రామ మందిరము, పాకిస్తాన్, ఇండియా, ఈ పదాలు లేకుండా ఏ రోజన్నా ఎలక్షన్ కొట్లాడితే దమ్ముందా? చెప్పటే కోరుకుంటున్నా. వాళ్ళని నిజంగా పదాలు లేకుండా ముందుకు రమ్మనండి, ఆ అజెండా లేకుండా ముందుకు రమ్మనండి. చదువు ఎంతమందికి చదువు చెప్పిరంటే మేము గుడి కట్టినామంటారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిరంటే 370 ఆర్టికల్ తీసేసినామంటారు, ఎంతమందికి ఉపాధి కల్పించారంటే కాశ్మీర్ ఇండియాలో కలిపినామంటారు. ఇవానే మనకు కావాల్సిన రాష్ట్రంలో, ఈ దేశంలో ఏం కావాలో మనకు ఉపాధి కావాలి. 2 కోట్ల ఉద్యోగాలు వేయి, నీ 15 లక్షలు వేయి, నీ 15 లక్షలు వేయి. మీ ఎవరికైనా 15 లక్షలు పడ్డాయా?
మీ ఎవరికైనా 15 లక్షలు పడ్డాయి ఈడ? ఈ 15 లక్షలు పట్టిన రోజు మాట్లాడదాం, వీడికి వచ్చి నీకు ఉద్యోగం వచ్చిన రోజు మాట్లాడదాం. నీకు ఉద్యోగం రాకపోయినా నాకు 15 లక్షలు రాకపోయా ఎక్కడి నుంచి మాట్లాడతాము, ఎందుకు ఓటేస్తాము? సో ఒకటే గుర్తుపెట్టుకోరి, బర్రెకు గడ్డేసి దున్నపోతుకు పాలు విండలేము. సో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ప్రజలు పట్టం కడతారు. ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అడుగుతారు, అలా ఆ ధైర్యంతో అడుగుతారు. మాకు ఓటేస్తారు, ఓటేసి పెన్షన్ ఇవ్వమంటారు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ చేయమంటారు, వాటర్ ఫ్రీ చేయమంటారు, మేము ఇచ్చిన పథకాలన్నీ అమలు చేయమనే ధైర్యం ప్రజలకు ఉంది. అది కాంగ్రెస్ పార్టీ చేస్తుందని నమ్మకం ఉంది. 100% స్థానిక ఎమ్మెల్యే బీజేపీ పార్టీ కోసం పనిచేస్తుండే. నేను నిక్కచ్చిగా చెప్తున్నా, అతి త్వరలో బిఫోర్ ఎలక్షన్ 3 రోజుల ముందు ఆయన ఎవరెవరితో ఏమేమి మాట్లాడినా అన్ని కూడా రికార్డు బయట పెడతాం.